Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మీర్పేట్ కార్పొరేషన్లో మూడు చెరువులలోని చందనం చెరువు, మంత్రాల చెరువులో మీర్పేట్ కార్పొరేషన్లో ఉన్న వినాయక నిమజ్జనమునకు ఈ చెరువుల దగ్గరనే మీర్పేట్ కమిషనర్ ఆర్ జ్ఞానేశ్వర్ గారు అన్ని ఏర్పాట్లు చేశారు. భారీ గణనాథులకు పెద్ద క్రేన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా కమిషనర్ గారు మున్సిపల్ సిబ్బందిని మూడు దిశల వారీగా నియమించి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. గణేష్ విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేసిన తరువాత పూజా సామగ్రిని అక్కడ పక్కన ట్రాక్టర్లు పెట్టి అందులో పువ్వులు, పత్రి తరలించి నీటిని కలుషితం కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తాం మేము ఒక ఐదు రోజుల నుంచి. తర్వాత రెగ్యులర్గా ఆ తర్వాత విగ్రహాలు, పెద్ద విగ్రహాలు మాత్రం క్రేన్ ద్వారా వేస్తాము. చిన్న విగ్రహాలు అందరూ కూడా నిన్నటి వరకు కూడా జనరల్గా ఇళ్ళల్లో, గృహాల్లో, నివాసంలో పెట్టుకున్న విగ్రహాలు అన్నీ కూడా నిమజ్జనానికి వస్తున్నాయి. ఆ వచ్చిన విగ్రహాలందరూ కూడా మన సిబ్బంది, దానికి ఒక 10 మంది లేబర్ సపరేట్గా ఉన్నారు. వాళ్ళు స్విమ్మింగ్ వస్తుంది, వాళ్ళకి అన్నీ వస్తాయి. వాళ్ళ లైఫ్ జాకెట్ కూడా తీసుకొచ్చిస్తున్నారు వాళ్ళకు. అదేవిధంగా మనము జిహెచ్ఎంసీకి వెళ్ళి కూడా కొందరు స్విమ్మర్స్ మనం పిలిపిస్తున్నాము, కాంట్రాక్టర్ పిలిపిస్తున్నాడు. వాడు చివరి రోజు జనరల్ చివరి 3 రోజుల్లో మాత్రం కొద్దిగా ప్రొఫెషనల్ కాంట్రాక్టర్స్ స్విమ్మర్స్ ఉంటారు. వాళ్ళు ఇన్ కేసు ఎనీ ఏదైనా ఇష్యూ జరిగినా కూడా వాళ్ళు ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఇంకెవరైనా గజ ఈతగాళ్ళు ఎవరైనా వచ్చారా సార్ ఇక్కడ?
ఇప్పుడు అయితే రాలేరు, వస్తారు చెప్పడం జరిగింది. 5వ తారీఖు 5 రోజుల నుంచి వస్తారు, కంపల్సరీ వస్తారు వాళ్ళు.
ఇప్పుడు ఇంట్లో వర్కర్స్ను షిఫ్ట్ వైజ్గా చేస్తారా మొత్తం కంటిన్యూగా?
లేదు, షిఫ్ట్ వైజ్గా ఉదయము 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఒక టీము, దాంట్లో ఒక 10 మంది ఉంటారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఒక టీము, రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటలు, 3 షిఫ్టులుగా నిన్నటి నుంచే డిప్లాయ్ చేసినాము. ఆల్రెడీ అందరు డ్యూటీలో ఉన్నారు. ఇప్పుడు ఏమో ఈ డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ కూడా కొందరు 10 గంటలకు వెళ్ళిపోయి మళ్ళీ మిగతా 10 గంటలకు ఇంకో టీం వచ్చేస్తారు. ఆ 10 గంటలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఏంటంటే విగ్రహాలను సరిగ్గా వచ్చిన వాళ్ళందరూ నిమజ్జనం చేసే విధంగా చూడడము, తర్వాత ఏమన్నా ఇప్పుడు ఆ సిబ్బంది వేసే వాళ్ళను కూడా ఒక మానిటరింగ్ చేయడము, అదేవిధంగా మనం పక్కన పొంటి కూడా ఎవరైనా చిన్న పిల్లలు కూడా నీళ్ళలో పోకుండా ప్రయత్నం చేయడము. కాకపోతే బారికేడ్లు ఉన్నాయి. ఇప్పుడు మనము అన్ని దిక్కులు ఎక్కడికెళ్ళి పోవడానికి అవకాశం లేదు. అయినా కూడా మన వాళ్ళందరూ కూడా అన్ని దిక్కులో ఉండి సూపర్విజన్ చేసుకుంటూ నిమజ్జనం సజావుగా జరిగే విధంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తాం.
సార్, మీరు మీర్పేట కమిషనర్ అయినాక ఇప్పుడు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ ఈ గణేష్ల గురించి? ఈ ఎన్ని గణేష్లు వేసారు, ఇంకా ఎన్ని గణేష్లు వస్తాయి ఇక్కడ?
ఇప్పటి వరకు సుమారుగా ఈ నివాసంలో లోపల అందరూ నెలకొల్పుకున్న వినాయకులు 1500 దాకా ఈ చెరువు లోపల నిమజ్జనం జరిగింది. సుమారుగా 12 నుంచి 1500 దాకా చందన చెరువులో జరిగింది. అదేవిధంగా 1 ఫీట్ నుంచి 2 ఫీట్లు 3 ఫీట్ల వరకు ఉన్న వినాయకులు కూడా సుమారుగా ఇక్కడ ఒక 20-30, అక్కడ ఒక 40-50 దాకా జరిగినాయి. ఎందుకంటే ఆ చెరువు జిహెచ్ఎంసీ దగ్గర ఉంది కాబట్టి దానికి బైరామల్గూడ నుంచి కానీ, సైదాబాద్ నుంచి కానీ, కర్మన్ఘాట్ నుంచి కూడా వచ్చి ఇక్కడ నిమజ్జనం చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే కేవలం మీర్పేట వాసులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఇక రేపటి నుంచి ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది.
Okay sir, right.
మొత్తం పేర్లు ఈ రోజు లిస్టులో ఉన్న వాళ్ళందరి పేర్లు కావాలి నాకైతే. అట్లా కాదు, ఆయన ఏమన్నాడంటే రోజు 10 మందిని పెడితే అవసరం లేదు, చివరి 2-3 రోజులు పెంచుతున్నాడు.
పొద్దున మరి
బాబు పేర్లు వేరే ఉండాలి, మనుషులు వేరే ఉండాలి, బాగుండదు.
అంటే ఒకరోజు నీకు ఎంత కూలి? 800, 800, 600 డైలీ. మళ్ళీ ఏంటంటే అదనంగా ఇంకొకటి మళ్ళీ 2000 మళ్ళీ.